సినిమాలు ఎప్పుడు రొమాన్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్. ఇవి ఎంతో జనరేషన్ల ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నాయి. కొన్నిసార్లు on screen love story screen దాటి బయటకొచ్చాయి. రియల్ లైఫ్ లో కూడా లవ్ కంటిన్యూ అవుతోంది. ఈ వాలెంటైన్స్ డే స్పెషల్ గా షూటింగ్ సెట్స్ లో ప్రేమలో పడి రియల్ లైఫ్ కెమిస్ట్రీని రియల్ లైఫ్ లోకి మార్చుకున్న బాలీవుడ్ జంటల గురించి ఇప్పుడు చూద్దాం. అలియాకి రణ్వీర్ మీద ఎప్పటి నుంచో క్రష్ ఉండేది. బ్రహ్మాస్త్ర సినిమా షూటింగ్ టైంలో అది బ్యూటిఫుల్ లవ్ స్టోరీగా మారింది. ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఏప్రిల్ 2022లో పెళ్లి చేసుకున్నారు. నవంబర్ 2022లో వాళ్ళ లైఫ్ లోకి బేబీ రాహా వచ్చింది. ఇక మరో అద్భుతమైన జంట దీపికా పదుకొనే, రణ్వీర్ సింగ్. వీళ్ళ లవ్ స్టోరీ 2012లో రామ్ లీలా సెట్స్ లో స్టార్ట్ అయింది. బాజీరావు మస్తాని, పద్మావత్ సినిమాలో కూడా వాళ్ళ కెమిస్ట్రీ అదిరిపోయింది. 6 ఏళ్లు డేటింగ్ చేసిన తర్వాత 2018లో ఇటలీలోని లేక్ కోమోలో పెళ్లి చేసుకున్నారు. సెప్టెంబర్ 2024లో ఈ జంటకు కూతురు దువా పుట్టింది. కియారా అద్వానీ, సిద్ధార్థ్ మల్హోత్రా 2021లో వచ్చిన పెర్షా మూవీ షూటింగ్ టైంలో కియారా సిద్ధార్థ్ క్లోజ్ అయ్యారు. మొదట్లో వాళ్ళ రిలేషన్ ని సీక్రెట్ గా ఉంచారు. తర్వాత ఫిబ్రవరి 2023లో జైసల్మీర్ లో గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు. కరీనా సైఫ్ 2008లో టషన్ సినిమా టైంలో లవ్ లో పడ్డారట. సైఫ్ చేతి మీద కరీనా పేరు టాటూ అప్పట్లో వాళ్ళ ప్రేమకు సింబల్ గా నిలిచింది. 2012లో మ్యారేజ్ చేసుకున్నారు. ట్వింకిల్ ఖన్నా, అక్షయ్ ఫస్ట్ టైం ఒక మ్యాగజైన్ ఫోటోషూట్ లో కలిశారు. 2001లో పెళ్లి చేసుకున్నారు. Kajol Ajay first time Hulchul sets లో కలిశారు. 1995లో గుండారాజ్ సినిమా టైంలో డేటింగ్ స్టార్ట్ చేశారు. చాలా హిట్ సినిమాలో కలిసి నటించారు. తర్వాత 1999లో పెళ్లి చేసుకున్నారు. ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ పలు సినిమాల్లో కలిసి పనిచేశాక వీళ్ళ ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ అయింది. 2007లో న్యూయార్క్ లోని ఒక హోటల్ బాల్కనీలో అభిషేక్ ఐశ్వర్యకు ప్రపోజ్ చేశాడు. వెంటనే ఇద్దరు పెళ్లి చేసేసుకున్నారు. 2011లో వాళ్లకు కూతురు ఆరాధ్య పుట్టింది. జెనీలియా రితేష్ దేశ్ముఖ్ 2003లో వీళ్ళ ఫస్ట్ మూవీ తుజే మేరీ కసమ్ ఈ సెట్స్ లో వీళ్ళు కలిశారు. దాదాపు 10 ఏళ్లు డేటింగ్ చేశారు. తర్వాత 2012లో పెళ్లి చేసుకున్నారు. ఇక పత్రలేఖ Rajkummar Rao 2010 నుంచి డేటింగ్ స్టార్ట్ చేశారు. 2014లో సిటీ లైట్ సినిమాలో ఇద్దరూ కలిసి నటించారు. ఫైనల్ గా 2021లో చండీగఢ్ లో పెళ్లి చేసుకున్నారు. రిచా అలీ ఫజల్ 2012లో ఫుక్రే సెట్స్ లో ఒకరినొకరు ఇష్టపడ్డారు. 2020లో లీగల్ గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా వివాహం తన ప్రియుడు జహీర్ ఇక్బాల్ ను పెళ్లాడింది. 7 ఏళ్ల పాటు డేటింగ్ చేసిన తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరి మతాలు వేరు కావడంతో వీరి పెళ్లిపై తీవ్రమైన చర్చ జరిగింది. Bollywood star couple Vicky Kaushal, Katrina Kaif ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహం డిసెంబర్ 9, 2021న జరిగింది. నవంబర్ 7, 2025న వీరికి ఒక బాబు జన్మించాడు. ఆ బాబు పేరు విహాన్ కౌశల్ అని జనవరి 2026లో వెల్లడించారు.